హాయ్ అండి, హలో అందరికీ good morning. Welcome back to our channel Vlogs with Jyothi. ఈ మధ్య మ్యారేజ్ వీడియోస్ పెట్టడంతో Vlogs అయితే పెట్టలేదన్నమాట ఎక్కువగా. సో అందుకనే ఈరోజు festival vlog అనమాట. ఫుల్ డే Vlog అయితే చేసేద్దామని మార్నింగ్ టు ఈవినింగ్ Vlog అయితే చేస్తున్నాను. వీడియో చాలా బాగుంటుందండి, festival vlog కదా, సో స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను మార్నింగ్ అయితే లేచి వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఇంకా వర్క్ అయితే చాలా ఉంది. నిన్ననే వచ్చామన్నమాట. సో వర్క్ మొత్తం అలానే ఉంది. ఇంకా చకచక అన్నీ చేసేసుకొనేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దేవుడి గది కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. మొత్తం అయితే తీసేసుకొని క్లీన్ చేసేసుకొని ఇంకా గడపలకి ఈ విధంగా ముగ్గు అయితే పెడుతున్నాను. పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది దేవుడి గది గడప. బయట కూడా ఈ విధంగానే అన్నిటికీ ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఇలా ముగ్గులు పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి దేవుడి గది. ఇంకా అన్నీ కడిగేసిన తర్వాత తుడిచేసుకొని వినాయకుడు ఇంటికి వస్తే బుజ్జ వినాయకుడు హారతి ఇచ్చి వినాయకుడికి స్వాగతం పలుకుతున్నాం అనమాట. మా చిన్నోడు తీసుకొచ్చాడు. ఇంకా వినాయకుడు అయితే ఇంట్లోకి వచ్చేసాడు. దేవుడి గదిలో అలా పెట్టేసి పూజకైతే రెడీ చేసేస్తున్నాము. పూజకు కావాల్సిన పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చామన్నమాట మార్కెట్కి వెళ్ళేసి. ఇంకా పూజ అయితే నేను సింపుల్గా దేవుడి గదిలోనే పెట్టేసుకున్నాను అనమాట ఈసారి. ఇలా ఎప్పుడు అయితే హాల్లో పెట్టి చేసుకునే వాళ్ళం అనమాట. సో ఈసారి మా ఆయన పూజ గదిలోనే పెట్టేసి సింపుల్గా చేసుకో అని చెప్పారు. అందుకని ఈ విధంగా సింపుల్గా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి, ఈ విధంగా చేసుకున్నాను సింపుల్గా అయితే పూజ చేసేసుకొని బయటకైతే వెళ్తున్నాం అనమాట. బయటకంటే పుట్టకి పూజ చేయడానికైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంది, దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకనే ఇంకా రెడీ అయిపోయి పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ విధంగా పుట్టకి పూజ చేసుకుంటున్నాం. పూలు, కొన్ని అరటి పళ్ళు, కొబ్బరికాయ కొట్టేసి పాలు కూడా పోసేసి పూజ అయితే చేసుకున్నాము.
నేనైతే ఎప్పుడు పుట్టకి పూజ అయితే చేయలేదన్నమాట. ఈ వినాయక చవితి రోజు ఈసారి వచ్చానన్నమాట మొదటిసారిగా. ఇంటి పక్కనే ఉంది కదా అనేసి వెళ్ళి చేసుకున్నాం అనమాట, నేను పిల్లలు వెళ్ళి. ఇంకా festival కూడా ఎక్కువగా స్వీట్స్ కూడా నేనేం చేయలేదండి, ఊరు వెళ్ళాం కదా, సో అక్కడే మా అమ్మ మొత్తం చేసిందనమాట. పూజకు కావాల్సిన స్వీట్స్ మొత్తం అక్కడనే తీసుకొని వచ్చాను. ఇంట్లో కూడా ఎక్కువగా స్వీట్ అయితే వండలేదు. ఇంక ఇంట్లో వచ్చేసి సింపుల్గా నేను ఈ విధంగా కుకింగ్ అయితే చేసుకున్నాను. గులాబ్ జామును, ఇంకా లెమన్ రైసు, పప్పు, రసము, వైట్ రైస్ ఇలా సింపుల్గా చేసుకున్నాను అన్నమాట. ఇంక పిల్లలు తినేసారు, నేను మా ఆయన తినేస్తున్నాం అనమాట. అప్పడాలు వేయించాను కదా, అవి 10 మినిట్స్కే మెత్తగా అయిపోయాయి. వాటిని పేపర్లో ఇలా చింపుకొని తింటుంటే వారు నవ్వుతున్నారనమాట అప్పడాలు చూసి. సో ఇద్దరు అయితే భోజనం కంప్లీట్ చేసేసుకొని ఇంకా కొత్తింటి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఎన్ని పండుగలున్నా ఏమున్నా మేము కడుతున్న ఇల్లు మాకు ఇంపార్టెంట్ కదా, సో అందుకని పండుగ రోజు కూడా వెళ్ళేసి కొద్దిగా క్లీన్ అయితే చేసుకున్నాం అనమాట. కడుతున్న ఇల్లే కానీ మా వారికైతే అది కూడా నీట్గా ఉండాలన్నమాట. చెత్త చెదారం ఏది ఉన్నా ఇలా క్లీన్ చేస్తారు చూడండి, చెమటోడ్చి మడి కష్టపడి <laughs> చేస్తున్నారనమాట మా వారు. సో ఆ festival రోజు కూడా ఇలా వెళ్ళి క్లీన్ చేసుకొని అయితే వచ్చాము.
గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా.
వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారండి. గణపతి బప్పా మోరియా అనుకొని సో తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేసేస్తున్నారు ఇప్పుడు బయటనే.
గణపతి బప్పా.
సరే
మా festival అయితే ఇలా జరిగిందండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you, bye.